హాయ్, నేను మీ KVR సార్ని, దీక్ష పబ్లికేషన్స్ రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మరి ఈ వీడియో ముఖ్య ఉద్దేశ్యం బుక్స్ కొనుక్కోమని చెప్పడం కాదు, మీలో ఆత్మవిశ్వాసం, మీలో ఇంతవరకు నిరుత్సాహానికి గురైనటువంటి మీలో ఒక గుండె ధైర్యాన్ని, ఒక నమ్మకాన్ని నింపడం కోసం మాత్రమే ఈ వీడియో. మరి ఈ వీడియో మీకు చాలా, ఇది సినిమాకి క్లైమాక్స్ లాంటిది. ఈ వీడియోను కానీ మీరు ఫాలో అయితే ఖచ్చితంగా మీరు ఉద్యోగం సాధించి తీరుతారు. విషయం ఏంటంటే, చాలామంది మొన్న క్యాబినెట్లో DSC గురించి అసలు ఊసే లేదు, DSC గురించి అసలు ఏమీ చెప్పలేదు అనే నిరుత్సాహంలో కొంతమంది వెళ్ళారు. నెక్స్ట్ దానికంటే ముందు ఒక ఫేక్ న్యూస్, మొన్న 8,000 పోస్టులని ఒక ఫేక్ న్యూస్ రావడం జరిగింది. అది నిజమని నమ్మిన తర్వాత మళ్ళీ చాలామంది నిరుత్సాహానికి గురయ్యారు. అది నిజమనేది ఎలా చెప్తారు, ఎవరు చెప్పారు అసలు ఆ మాట? ఏమన్నా సీఎం చెప్పాడా ఆ మాట 8,000 పోస్టులని? విద్యాశాఖ మంత్రి చెప్పాడా, లేకపోతే ఇంకెవరైనా చెప్పారా? ఓకేనా? ఒక అఫీషియల్ న్యూస్ అంటే ఎలా ఉంటుందంటే, ఎవరైనా ఒక పదవిలో ఉన్నటువంటి వ్యక్తి చెప్తే అది అఫీషియల్ న్యూస్ అవుద్ది. కాబట్టి అది ఎప్పుడూ కూడా మీరు అటువంటి ఫేక్ న్యూస్లు నమ్మకండి. కాబట్టి ఇది ముఖ్య గమనిక. మరి అటువంటి ఫేక్ న్యూస్లు కొంతమంది వ్యాపారం కోసం సృష్టిస్తూ, లేదా కొంతమంది డిస్కరేజ్ చేయడానికి పిల్లల్ని, అంటే డిస్కరేజ్ చేయడానికి, లేదా పార్టీలకు అతీతంగా కొంతమంది పార్టీలకు వ్యతిరేకంగా కూడా ఆ పార్టీ మీద మైనస్ మార్కులు పడడానికి అటువంటి ఫేక్ న్యూస్లు సృష్టిస్తుంటారు. మరి అటువంటి ఫేక్ న్యూస్లు నమ్మకండి. మీకు నేను చెప్పేది ఒకటే ఏంటంటే, అసలు మొన్న క్యాబినెట్ సమావేశంలో DSC గురించి ఎలా అయితే మనకి మాట్లాడలేదు, అదేవిధంగా సైలెంట్గా గ్రూప్స్ నోటిఫికేషన్ అనేది సైలెంట్గా రావడం జరిగింది. అదొకటి అండర్లైన్ చేసుకోండి. సేమ్ అదేవిధంగా గ్రూప్స్ నోటిఫికేషన్ లాగే DSC notification కూడా వచ్చి తీరుతుంది. ఎందుకంటే దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఎలక్షన్స్. కొన్ని లక్షల కుటుంబాలు, 5-6 లక్షల కుటుంబాలు, 6 లక్షల కుటుంబాల ఓట్లని ఏ ప్రభుత్వం కూడా దూరం చేసుకోదు. కాబట్టి ఈ 6 లక్షల కుటుంబాల యొక్క, 6 లక్షల కుటుంబాలే కాదు, ఈ 6 లక్షల కుటుంబాల యొక్క ఓట్ల యొక్క ప్రభావం ఆ పక్కింటికో ఆ పక్కింటికో ఒక కనీసం మరొక 4-5 కుటుంబాల మీద ఖచ్చితంగా పడుతుంది. అంటే సుమారుగా ఒక 25 లక్షల కుటుంబాల ఓట్లు, మరి అంటే 25 లక్షల కుటుంబాలు అంటే యావరేజ్గా 4 ఓట్లు వేసుకున్న కోటి ఓట్లు. ఈ DSC యొక్క ప్రభావం ఒక సుమారుగా కోటి ఓట్ల మీద పడే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇంతవరకు చరిత్రలో ఏ DSC, ఏ చరిత్రలో ఏ సీఎం కూడా DSC వేయకుండా ఎలక్షన్స్కి అనేది వెళ్ళలేదు. అది గుర్తుపెట్టుకోండి. చరిత్రలో, మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో లేదు.
ఈ ఎలక్షన్స్ ముందు ఏ సీఎం కూడా DSC వేయకుండా ఎలక్షన్స్కి వెళ్ళే ధైర్యం చేయలేదు. కాబట్టి అదొక్కటే మీకు గట్టి నమ్మకం. ఆ నమ్మకాన్ని మాత్రం మీరు దాన్నే ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీకు నోటిఫికేషన్ లేకుండా అయితే ఉండదు, నోటిఫికేషన్ వచ్చి తీరుతుంది. ఎందుకంటే ఎలక్షన్స్ కాబట్టి, ఎలక్షన్ టైం కాబట్టి. ఇంకొకటి, పోనీ ఏమైనా DSC అభ్యర్థులకును సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా ఆస్తి తగులు గట్ల లేవు కదా. మరి గ్రూప్ 1 గ్రూప్ 2 అన్నీ ఇచ్చేసి DSC ఇవ్వకుండా మీకు ఏమైనా అంటే DSC అభ్యర్థులకును సీఎం గారికి ఏమైనా ఆస్తి తగులు అయితే ఏం లేవు కదా. మరి అటువంటప్పుడు మీరు ఎందుకు నిరుత్సాహానికి గురవుతారు? అన్ని నోటిఫికేషన్స్ ఎలాగైతే వచ్చాయో DSC కూడా వస్తుంది అనే నమ్మకం మీలో 1,00,000% ఉండాలి. 100కి 1,00,000% వస్తుందనే నమ్మకం మిగతా నోటిఫికేషన్స్ ఎలా అయితే సీఎం గారు రిలీజ్ చేశారో అదేవిధంగా మిగతా నోటిఫికేషన్స్ కూడా వస్తాయనే నమ్మకం 100కి 1,00,000% మీ మనసులో స్థిరమై ఉండాలి, దృఢంగా ఉండాలి ఆ నమ్మకం. ఎందుకంటే ఇది చెప్పాను కదమ్మా, ఎలక్షన్స్ టైం, ఓకేనా? కాబట్టి ఏ ముఖ్యమంత్రి కూడా ఈ చెప్పినట్లు ఈ 25 లక్షల కుటుంబాలకి దూరంగా ఉండి వాళ్ళని వ్యతిరేకంగా తయారు చేసుకునే సాహసం ఏ సీఎం చేయలేరు, ఓకేనా? అది ఒక మాట. రెండో మాట ఏంటంటే, సైలెంట్గా ఎలా అయితే గ్రూప్ 1 గ్రూప్ 2 నోటిఫికేషన్స్ ఎలాగైతే వచ్చాయో సేమ్ అదేవిధంగా DSC notification కూడా వస్తుంది, అంతే. దీనిలో అంటే ఇప్పుడు క్యాబినెట్లో చర్చిస్తేనే DSC notification వస్తుందా? క్యాబినెట్లో చర్చించకపోతే DSC notification రాదా? మొన్న ఎలాగైతే సైలెంట్గా గ్రూప్స్ నోటిఫికేషన్ వచ్చిందో సేమ్ అదేవిధంగా DSC కూడా వస్తుంది. ఇందులో మీకు డిస్కషన్ ఏంటి? ఎందుకు చాలామంది ఈ DSC అభ్యర్థులు చాలా తెలివైన వాళ్ళు అయ్యా, మీకు తెలియట్లేదు. వాడు మాత్రం చాలా చక్కగా చదువుకుంటాడు, కానీ పక్కోడిని చెడగొడతాడు. DSC ఉండదట, DSC ఉండదట అని చెప్పేసి వేషాలు వేసి అటువంటి వేషాలతో పాపం పక్కోడిని చెడగొడతాడు. వాడు మాత్రం చక్కగా చదువుకుంటాడు. రాత్రి 12 వరకు ఈ శీతాకాలంలో దుప్పట్లో కప్పుకొని కూడా చదువుకునే బాధ్యతలు కొన్ని ఉన్నాయి. పక్కోడిని మాత్రం చెడగొడతాడు, DSC ఉండదట, DSC ఇరట, మరి ఎందుకు చదవడం అని రకంగా మిమ్మల్ని నిరుత్సాహానికి గురి చేస్తారు. మీరు దానికి బలి కాకండి. ఇంతకాలం కష్టపడ్డారు కదమ్మా, ఈ 3 నెలలు 4 నెలలు కష్టపడండి అమ్మా. ఇప్పుడు చివరిలో కానీ ఇదే అసలైనటువంటి టైము. ఈ టైమే మీ ఉద్యోగాన్ని డిసైడ్ చేస్తుంది. ఈ టైంలో ఎవరైతే పుస్తకాన్ని వదిలేస్తారో వాళ్ళకి ఉద్యోగం అనేది దరిదాపులకు కూడా చేరదు. ఈ టైంలో ఎవరైతే అది నిబ్బరంగా నిగ్రహంగా ఎవరైతే చదువుతారో, నోటిఫికేషన్ ఎలా అయితే గ్రూప్స్ నోటిఫికేషన్స్ ఎలాగైతే వచ్చాయో, అద్భుతమైన పోస్ట్ ఇచ్చారు కదా గ్రూప్స్లో కూడా, మరి అదేవిధంగా DSC notification వస్తుందనే నమ్మకంతో ఎవరైతే ముందుకెళ్తూ చదువుతూ ఉంటారో వాళ్ళకి ఎదురు ఉండదు, ఓకేనా? దీనికి ఈ వీడియో ద్వారా మీలో ఆత్మవిశ్వాసాన్ని నింపడానికి ఒకటే కారణం, సైలెంట్గా ఎలా అయితే గ్రూప్స్ నోటిఫికేషన్లు వచ్చాయో అదేవిధంగా ఆంధ్రాలో DSC notification కూడా వస్తుంది. వచ్చిన తర్వాత చాలామంది DSC అభ్యర్థులకి బీపీ అటాక్, చాలామంది బీపీ కూడా అటాక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అప్పటికప్పుడు తట్టుకోలేరు. నోటిఫికేషన్ వచ్చేస్తుంది సడన్గా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అసలు నోటిఫికేషన్ ఉండదట, నోటిఫికేషన్ ఉండదట్లే, మరి ఇంకెందుకు పుస్తకాలు పక్కన పడేసిన ఈ బాధ్యతలన్నీ కూడా ఏమవుతాయంటే ఒక్కసారి బీపీ అంటే బ్లడ్ ప్రెషర్ ఒక్కసారి పెరిగిపోతుంటుంది అనమాట. అంటే మనం సైకాలజీలో మాట్లాడితే కుంటనం, ఫ్రస్ట్రేషన్కి లోనవుతారన్నమాట. వ్యాకులత, కుంటనం ఇటువంటి జబ్బులన్నీ యాడవుతాయి ఆ రోజు. కాబట్టి దయచేసి ఇటువంటి జబ్బులకి దూరంగా ఉంటూ మీరు చక్కగా చదువుకొని మీ ఉద్యోగాన్ని మీరు పొందాలని ఆశిస్తూ ఇట్లు మీ దీక్షా పబ్లికేషన్స్ రచయిత KVR sir. ఓకేనా? మీరందరూ కూడా బాగా చదవండి. ఇది మీరు ఆత్మవిశ్వాసం, మీలో ఆత్మవిశ్వాసాన్ని నింపడానికి నేను చెప్పిన మాటలు ఇవి. మరి ఒక్కసారి మీలో ఆత్మవిశ్వాసం వచ్చిన తర్వాత చదవడానికి మీకు పుస్తకాలు ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు కొత్త టెక్స్ట్ బుక్లు కొంటేనే 6,000 రూపాయలు వస్తున్నాయి. 6,000 రూపాయలు సుమారు 6,000 దాటే అవుతున్నాయి. మరి కొత్త టెక్స్ట్ బుక్లు కొనడం ఒక ఎత్తు అయితే, కొత్త టెక్స్ట్ బుక్స్ని ఏ రకంగా ఏ పాయింట్ ఎక్కడుందో అండర్లైన్ చేసుకోవడానికి మీకు 6 నెలల టైం పడుతుంది. అలా మీరు అండర్లైన్ చేసుకోకుండా మేమే డైరెక్ట్గా పుస్తకంలో పాయింట్ టు పాయింట్ ఇవ్వడం జరిగింది. ఈ పాంప్లెంట్లో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా క్షుణ్ణంగా చదివి పరిశీలించి దీన్ని మీరు ఫాలో అవ్వండి. ఈ పుస్తకాలు అనేవి మీరు దీక్షా పబ్లికేషన్ పుస్తకాలు కానీ చదివితే మీ ఉద్యోగం మీ చేతిలో ఉన్నట్లే. ఓకేనా? రైట్. మరి ఇంకా ఎవరు చెప్పినా కూడా వినకండి. అప్ టు ఎలక్షన్స్ వరకు ఇంతకాలం కష్టపడి చదివారు కదమ్మా, మరొక ఎలక్షన్స్ వరకు ఎవరు చెప్పినా కూడా వినకండి. మీ ఫ్రెండ్ చెప్తాడు DSC notification ఉండదని, వాడు ఆ రకంగా వేషం వేసి మిమ్మల్ని బోల్తా కొట్టిస్తాడు ఉండదని. వాడు మాత్రం దుప్పట్లో నీకు కనబడకుండా, అసలే చలికాలం కాబట్టి దుప్పట్లో ముసుగేసుకొని మరీ చదువుతాడు. ఓకేనా? కాబట్టి అటువంటి మాటలు ఎవరు చెప్పినా ఎలక్షన్స్ వరకు నమ్మకండి. ఎందుకంటే ఇది ఎలక్షన్ టైము, ఇవ్వకుండా ఉండడం జరగదు. ఎందుకంటే ఎవరికైనా సీఎం పోస్ట్ అనేది ఏ సీఎం అయినా కూడా సీఎం పోస్టు రావాలనే ఉద్దేశంతోనే ఖచ్చితంగా వాళ్ళ ప్రయత్నంలో వాళ్ళు చేస్తారు. ఓకేనా? రైట్. కాబట్టి ఎలక్షన్ టైం కాబట్టి పూర్తిగా నమ్మండి. ఇంకో విషయం ఏంటంటే, మొన్న ఎలా అయితే గ్రూప్ 1 గ్రూప్ 2 సడన్గా నోటిఫికేషన్స్ వచ్చాయో అదేవిధంగా సడన్గా వచ్చేస్తుందమ్మా DSC notification. వినండి, నా మాట వినండి. ఇది దీక్షా పబ్లికేషన్స్ వారి మాటగా గుర్తుపెట్టుకోండి. దీక్షా పబ్లికేషన్స్ KVR sir చెప్పింది నిజమే. సైలెంట్గా DSC notification వచ్చిందనే రోజు వస్తుంది ఒకరోజు. ఆ రోజు కోసం మీరు ఇప్పటి నుంచి కానీ చదవడం కానీ మానేస్తే, చెప్పాను కదా, బీపీ, వ్యాకులత, కుంటనం అటువంటి జబ్బులు యాడ్ అవుతుంటాయి, అటాక్ అవుతుంటాయి మన బాడీకి. అటువంటి జబ్బులకి మీరు దూరంగా ఉండాలంటే ఇప్పటి నుంచే ఆత్మవిశ్వాసంతో చదవండి, కాన్ఫిడెన్స్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో చదవండి. ఇంతవరకు మనం కష్టపడిన కష్టమంతా బూడిదలో పోసిన పన్నీరు కాకుండా ఉండాలంటే ఈ 3-4 నెలలు కష్టపడి చదవండి. రైట్. తర్వాత మళ్ళా అదేదో సామెత అంటారు కదా, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఉండదని, ఆ రకంగా అయిపోతుంది నోటిఫికేషన్ వచ్చాక. దయచేసి నేను చెప్పిన మాట నమ్మండి. ఇది వ్యాపారం కోసం చెప్తున్న మాట కాదు. మీలో ఆత్మవిశ్వాసం మిమ్మల్ని రైట్ వేలో పెట్టడానికి నేను చెప్తున్న మాట. ఎంతోమంది మిమ్మల్ని మోసం చేస్తుంటారు. మీ పక్కన ఉన్న ఫ్రెండే మిమ్మల్ని మోసం చేస్తాడు, నోటిఫికేషన్ ఉండదని మిమ్మల్ని డిస్కరేజ్ చేస్తాడు. కానీ నమ్మకు, ఎందుకంటే ఇది ఎలక్షన్ టైం కాబట్టి. Right, thank you, thank you for all, all the best.